పవన్ కళ్యాణ్ ప్రస్తావన వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ అంటే ఒక రాజకీయ నాయకుడుగా లేకపోతే ఒక సినిమా స్టార్గా, ఈ రెండిట్లో ఏది బాగుంటుంది, ఎలా చూడాలనుకుంటున్నారు ఆయన?
భగవంతుని దయ వల్ల అతను ఒక స్టార్గా ఎక్కడికో ఎదిగిపోయాడు. ఎలాగంటే అతను, my wife is a Tamilian, actual Tamil Brahmin. కాకినాడలో సినిమా చూస్తున్నాం, ఎవరో ఖుషి అనే సినిమా. ఆ కేరింతలు ఆ గోడ చూసి what is this boy is like this, ఇంత ఎలాగొచ్చినా నాకే తెలియదు, మన ఇంటికి వచ్చే అబ్బాయి ఇతనైనా అన్నది. అతనే is very much మారిపోతాడు, అతనే మన ఇంటికి వచ్చేవాడు అని అన్నాను. ఇటు ఇంత ఇలాగంటే ఒక ప్యాంట్ ఇప్పితే ఎలాగంటే ఎలాగంటే ఇలా అనగానే ఎంతలా కాల్ చేస్తున్నారు.
కొత్త స్టైల్స్ని పరిచయం చేశారు ఇండస్ట్రీకి.
ఓకేనా? అది హత్యగౌరీలు చూశాను కాకినాడలో, వేసంకాలం అని చెప్పేసి తలుపులను తీశారు నైట్. అర్థమైందా మీకు? అది ఒకే కేరింతలతో చూస్తుంటే నేను నాకు ఆల్రెడీ తెలుసు. She was surprised being a non, అదే మా ఇంటికి ఎదురుగుండానే చిరంజీవి ఉండేది ఒక వీధి. That is her house only, Unnamulai Ammal street. So అప్పటి నుంచి అనుకున్నాను అతనికి ఏదో గాడ్ బ్లెస్సింగ్ ఉంది.
మీరు ఒక పొలిటీషియన్గా ఇష్టపడతారా ఆయన్ని, లేకపోతే ఒక హీరోగా ఇష్టపడతారా?
పొలిటీషియన్కి ఇష్టపడడానికి ఇంకా ఒక టర్మే కదా, 10 సంవత్సరాలు కష్టపడితే అతనికి వాళ్ళ బ్రదరు ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో కలిపేయడం వలన ఆ బ్యాడ్ కాపులందరికీ బ్యాడ్ అయిపోయి ఇతన్ని గెలిపించలేదు 10 సంవత్సరాలు. అయినా పట్టు వదలని విక్రమార్కుడిలాగా కృషితో నాటించిన దుర్భిక్షంలాగా ట్రై చేశాడు. చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కలిసి బీజేపీకి కూడా దగ్గర అయ్యాడు. ఎందుకంటే బీజేపీకి వాళ్ళు తెలుగు తక్కువ వాళ్ళు కాదు, కాపులు 37% ఉన్నారు ఆంధ్రాలో. అంచేది వీళ్ళిద్దరినీ సపోర్ట్ చేస్తే బాగుంటుందని చిరంజీవి చెయ్యి ఒక పక్కన, ఇతరు చెయ్యి ఒక పక్కన ఎత్తాడు. మన ఎవరో మోడీ గారు మూడో చెయ్యి ఉంటే నాగబాబు కూడా ఎత్తును, రెండే కాబట్టి ఉన్నాయి కాబట్టి రెండు చేతులు ఎత్తాడు.
అవును అవును,
అర్థమైందా? ఆ మోడీ గారు చాలా పెద్ద politician, still I like him, whatever it is. వీళ్ళకి అంత పరపతి ఉంది. ఇప్పుడు కూటమిలో యాక్చువల్గా ఇప్పుడిప్పుడే వచ్చింది కాబట్టి కొంత బ్యాడ్ వస్తుంది, కానీ అది పవన్ కళ్యాణ్ వలన కాదు. అది పవన్ కళ్యాణ్ వలన ఒక్కడి వలన కాదు కదా. మెయిన్ చీఫ్ మినిస్టర్ ఎవరు? వెరీ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ చంద్రబాబు నాయుడు గారు కదా. వీళ్ళిద్దరూ ఆయన చూసి వెతుకుతున్నారు. ఎవరెవరిద్దరు? లోకేష్ అండ్ ఇతను.
పవన్ కళ్యాణ్.
ఇప్పుడప్పుడు it's too early to judge them. వాళ్ళ చేతిలోకి వచ్చిన తర్వాత ఎలా చేస్తారనేది ఇద్దరు కూడా బాగానే చేయాలి. ఎందుకంటే ఈ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి. దీనికి ముందు జగన్ చూశారు, దానికి ముందు వైఎస్ఆర్ని చూశారు, దాని తర్వాత ఎక్స్పీరియన్స్ అయిన చంద్రబాబు నాయుడు గారిని కూడా చూశారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళు నేర్చుకుంటారు. ఇప్పుడు ఆంధ్రాలో ఉన్న పొలిటీషియన్లు అందరూ
యాజ్ ఏ డైరెక్టర్గా ఓకే, అంటే మీకంటూ ఒక వ్యూ ఉంటుంది మైండ్లో, దేంట్లో ఇష్టపడతారు? పొలిటీషియన్గా ఇష్టపడతారా? అంటే ఓకే, ఇప్పుడిప్పుడు వచ్చినా కూడా ఆయన ట్రావెల్ ఎప్పటి నుంచో చేస్తున్నారు, లైక్ 2007 నుంచో 8 నుంచో ఆయన ఈ పాలిటిక్స్లో ప్రజారాజ్యం ముందు నుంచే. సో అంటే యువరాజ్యంలో ఆయన యాక్టివ్గా చేశారు కాబట్టి పొలిటీషియన్గా ఇష్టపడతారా, హీరోగా ఇష్టపడతారా? అంటే హీరోగానే.
హీరోగానే ఇష్టపడతాను. పొలిటీషియన్కి అలాగని రాజుగారి పెద్ద భార్య మంచిదంటే చిన్న భార్య మంచిది కాదని కాదు. పొలిటీషియన్గా it's too early for me. ఇప్పుడిప్పుడే కదా బుడ్డి బుడ్డి నడకలు చేస్తున్న అతను లోకేష్ కూడా వీడిని ఇష్టమా కాదా అంటే కష్టం అని చెప్పకూడదు, ఇష్టపడాలి. యంగ్ యంగ్ కదా ఇతను, అతనికి మీద 10 ఏళ్ళు పెద్దవాడైనా కూడా పొలిటిక్స్లో ఇద్దరు ఒకటే ఏజ్లో ఉన్నారు.
అవునులేండి.
అతను 10 సంవత్సరాలు కష్టపడ్డాడు తప్పితే ఇతను మరి లోకేష్ మొన్నటి వరకు పప్పు పప్పు అనేవారు, ఇప్పుడు చాలా బాగా మాట్లాడుతున్నాడు. అర్నాబ్ గోస్వామితో కూడా రిపబ్లిక్ టీవీలో బ్రహ్మాండంగా మాట్లాడాడు. మరి ఎంత బ్రహ్మాండంగా మాట్లాడిన అతను అంతకుముందు ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ తెలుగు కూడా సరిగ్గా మాట్లాడలేకపోయాడు, ఎక్స్పీరియన్స్ లేక. So experience makes men perfect, experience makes politicians ఇంకా ఫేమస్ చేస్తుంది. అదే it is too early for me to tell about నా నాలెడ్జ్ తోటి పవన్ కళ్యాణ్ గురించి అది గబ్బుకి చెప్పకూడదు.
పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలంటే మీరైతే హీరోగానే ఇష్టపడతారు.
100%.